మద్యం మత్తులో కారు వీరంగం, ఇంటి ప్రహరీ గోడ ఢీకొని కాలువలోకి దూసుకెళ్లిన కారు. బుచ్చిరెడ్డిపాలెం మినీ బైపాస్ సమీపంలో మద్యం మత్తులో కారు గత రాత్రి వీరంగం సృష్టించింది. కారు సమీపంలో ఉన్న సాలమ్మ ఇంటి ప్రహరీ గోడను, హ్యాండ్ పంపును ఢీకొట్టి అదుపు తప్పి పక్కనే ఉన్న డ్రైనేజీ కాలువలోకి దూసుకువెళ్లి ఇరుక్కుపోయింది. అయితే గాంధీనగర్కు చెందిన రవి అనే యువకుడు మద్యం మత్తులో డ్రైవింగ్ లైసెన్స్ సైతం లేకుండా కారుని నడిపారని స్థానికులు ఆరోపిస్తున్నారు. అయితే ఈ ప్రమాదంలో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. బాధితులు తమకు నష్టపరిహారం చెల్లించవలసిందిగా ఆవేదన చెందుతున్నారు. సమాచారం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలాన్ని పరిశీలించి దర్యాప్తు చేస్తున్నారు.
మీదకి రావడం ఇంకా రెండు తప్పు.
తాగున్నాడు అతను.
ఫుల్ తాగినాడు. రాత్రి పదకొండు గంటల పదిన్నర పదకొండు గంటల ప్రాంతంలో జరిగింది.
అమ్మా, చెప్పు, ఏం జరిగింది?
ఆ, ఏం లేదు సార్, రాత్రి పది పదిన్నర పదకొండు గంటలప్పుడు ఆ కారు యాక్సిడెంట్ కారు, అతను డ్రైవరు డ్రైవర్ ఓనర్ తెలియదు మాకు. అతను ఫుల్ తాగి వచ్చి ఇంటి మీదకి వచ్చి పొలాయి మా గోడ కొట్టుకొని కాళ్ళు పడిపోయాడు అంతే. మాకు నష్టపరిహారం కట్టేయాలి. అది తాగి తోలాడు అతను. తాగి తోలడం తప్పు.